చూడండి, ఈ విధంగా మనము ప్యాంటుని నడుము మొత్తం విప్పదీసామండి. ఇలా విప్పదీసుకోవాలి ఫస్ట్. ఇలా విప్పదీసుకున్న తర్వాత మనము దాన్ని ఏ విధంగా alteration చేయాలో చూపిస్తాను. అయితే ఈ ప్యాంట్ వచ్చేసి లూజ్ అయిందండి, టైట్ చేస్తున్నాము కాబట్టి మనం ఈ విధంగా విప్ప తీసుకోవాలి ఫస్ట్ క్లియర్గా. ఇది రెడీమేడ్ ప్యాంట్ అండి. రెడీమేడ్ ప్యాంట్ లూజ్ అయింది కాబట్టి టైట్ చేస్తున్నాను. ఇంత ఇక్కడ గుర్తు పెట్టుకున్నాను చూడండి, చూపిస్తున్నాను. అక్కడి వరకు మనం టైట్ చేసుకోవాలి. దీన్ని ఏ విధంగా టైట్ చేస్తానో చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. మీరు కూడా నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవుతూ ప్యాంటు ఏమైనా లూజుగా టైట్ ఉంటే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది చూడండి విప్పిన తర్వాత. అయితే నేను ఆ స్టిచ్చింగ్ మాత్రం విప్పట్లేదు. ఇక్కడ ఈ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత దాన్ని విప్పదీస్తాను. అలా అయితే సింపుల్గా అయిపోతుందండి. ఫస్ట్ మనం ఆ స్టిచ్చింగ్ విప్పకుండా ఇది టైట్ చేయాలి కాబట్టి ఈ విధంగా చేయొచ్చు. ఒకవేళ లూజ్ చేయాలనుకుంటే ఆ స్టిచ్చింగ్ను కంపల్సరీ విప్పేసేయాలి. Hi hello friends, welcome back my channel. ఈ వీడియోలో నేను రెడీమేడ్ ప్యాంటు లూజ్ అయితే ఏ విధంగా టైట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. అయితే ఈ ప్యాంటును మనము గుర్తు పెట్టేసుకున్నామండి. ఒక ఇంచున్నర లూజ్ అయింది ఉన్న దానికంటే. అక్కడ మనం ఈ విధంగా గుర్తు పెట్టుకోవాలి టూ సైడ్స్. ఇలా గుర్తు పెట్టుకొని ఫస్ట్ ఇక్కడ మనము అతికించుకొని ఉంటాం కదండి, దానిపై నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ వేస్తున్నాను. బెల్ట్ పైన లైట్గా క్రాసింగ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనము సీట్ దగ్గర నుంచి వేసుకుంటూ వెళ్ళాలి స్టిచ్చింగ్ అనేది. ఈ విధంగా ఉంటుంది చూడండి. పైనుంచి ఒకసారి ఈ విధంగా చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చాయా లేదా రెండు అని చెప్పేసి చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం సీట్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ వేస్తాను చూడండి. అయితే దీనికి ఆల్రెడీ స్టిచ్చింగ్ ఉంది కదా, దానికి ఇది లూజ్ అయింది టైట్ చేస్తున్నాం కాబట్టి దాని లోపల సైడ్ నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. ఇలా మనము ఇంతకు ముందు స్టిచ్చింగ్ ఉంది కదా, దాన్ని చూసుకుంటూ అదే షేప్లో ఈ విధంగా వేసుకోవాలి. మనం ఫస్ట్ అక్కడ బెల్ట్ పైన స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, దానికి ప్యారలల్గా ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఇలా వేసుకోవాలి చూడండి. అయితే ఇక్కడ మనము మూడు సార్లు వేసుకుంటామండి సీట్ దగ్గర, ఎందుకంటే కొంచెం వెయిట్ ఇక్కడనే ఎక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడనే మనము గట్టిగా వేసేసుకోవాలి. మామూలుగా మనం కొత్త ప్యాంట్లకైనా సరే ఇక్కడ మూడు సార్లు వేసుకుంటాము స్టిచ్చింగ్ వచ్చేసి. ఒకసారి ఇలా గుంజి చూసుకోవాలండి ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు. దానిపైనుంచి ఇప్పుడు యాజ్ it ఈజ్గా 3 సార్లు స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి.
ఇలా చూసుకుంటూ సేమ్ అదే స్టిచ్చింగ్ పైన మనం ఫస్ట్ చేసినాం కదా, దానిపై నుంచి ఈ విధంగా స్లోగా వేసుకోవాలి స్టిచ్చింగు. ఇక్కడ ఒక ట్రిక్ చెప్తాను చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేటప్పుడు వెనక సైడ్లో ఒక హ్యాండ్ పెట్టుకుని ఈ విధంగా గుంజి పట్టుకుని వేసుకోవాలండి. స్టిచ్చింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఇంకొకసారి స్టిచ్చింగ్ వేసుకుంటాను. ఇలా వేసుకున్న తర్వాతనే మనము ఇంతకుముందున్న స్టిచ్చింగ్ని విప్పదీసుకోవాలి. అలా అయితే సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా వేస్తున్నాను. మీకు ఇలాంటి టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ కావాలనుకుంటే మనం నా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా మనం 3 సార్లు స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఆ పాత స్టిచ్చింగ్ అనేది మనం విప్పదీసుకుంటాం చూడండి. విప్పదీసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడితో మనం 3 సార్లు వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము విప్పదీసిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే స్టిచ్చింగ్ ఏ విధంగా వచ్చింది 3 సార్లు వేసింది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా మనము 3 సార్లు స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఆ లాస్ట్లో ఉన్నది వచ్చేసి పాత స్టిచ్చింగ్ అండి. దాన్ని ఇప్పుడు విప్పదీస్తాను. ఈ విధంగా మూడు కుట్లు వేసుకోవాలి. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో చూపించినట్టు. ఈ విధంగా వేసుకున్నాను. ఇలా నీట్గా క్లీన్గా వేసేసుకోవాలి, ఎలాంటి ఫోల్డ్స్ లేకుండా. ఈ విధంగా వేసేసాను. అయితే చాలామందికి alteration టైట్ చేసే పద్ధతులు చాలా రకాలుగా ఉంటాయండి. దాంట్లో నేను ఒక పద్ధతి చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న పాత స్టిచ్చింగ్ అనేది విప్పదీశాను. విప్పదీసిన తర్వాత మనకి ఈ విధంగా బ్యాక్ సైడ్లో పెరిగిందండి క్లాత్ వచ్చేసి. మనం టైట్ చేసినాం కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న స్టిచ్చింగ్ మొత్తం విప్పదీసిన తర్వాత పోగులు మొత్తం తీసేసుకోవాలి మన హ్యాండ్తోని. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు ఎలా ఉందో అలాగే యాజ్ it ఈస్గా ఇలా పెట్టేసి స్టిచ్చింగ్ వేసేస్తాను. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలా మడుచుకోవాలండి లోపల సైడ్కి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు దానిపై నుంచి స్టిచ్చింగ్ వేసి చూపిస్తాను మీకు. చాలా సింపుల్ అండి ఇలా చేయడము, alteration చేయడము. తెలిస్తే సింపుల్గానే ఉంటుంది, తెలియకపోతేనే కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. ఇలా వేసుకోవాలి ఏంటని చెప్పేసి ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేశాను. అలా కటింగ్ చేయకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ కొంచెం ఎత్తుగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు చూపిస్తాను స్టిచ్చింగ్ వేసి. సేమ్ యాజ్ it ఈస్గా అది ఎలా ఉందో అలాగే మడత పెట్టేసుకుని స్టిచ్చింగ్ వేస్తాను.
ఈ విధంగా పెట్టేసుకోవాలి. యాజ్ it is ఎలా ఉందో అలా మనం alteration చేసామా లేదా అన్నట్టు గుర్తుపట్టకుండా ఉంటుంది. యాజ్ it ఈజ్గా వేసేసుకోవాలి. ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా క్లీన్గా వేసేసుకోవాలి. ఈ విధంగా వేస్తున్నాను చూడండి, పైనుంచి ఇలా వేసేసుకున్నాను. చాలా తొందరలోనే కంప్లీట్ అయిపోతుందండి, ఎక్కువగా టైం ఏం తీసుకోదు. ఈ నడుము వేస్ట్ alteration వచ్చేసి ఈ విధంగా పోగుల్ని కట్ చేస్తున్నాను. చూసారు కదండి ఎంత సింపుల్గా చేసేసానో. మీరు కూడా ఈ విధంగా చేసుకోవాలనుకుంటే నా వీడియోని ఫాలో అవ్వండి, వీడియో చూసుకుంటూ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను మీకు ఎలా వచ్చిందని చెప్పి. మనం అసలు alteration చేసామా లేదా అన్న విధంగా ఉంటుంది. చూడండి ఈ విధంగా. అయితే దీన్ని మనం ఒకసారి ఐరన్తో ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సేమ్ యాజ్ it ఈస్గా కొత్త ప్యాంట్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. చూడండి ఈ విధంగా వచ్చింది. ఇది వచ్చేసి బయట సైడ్ నుంచి అండి. కాకపోతే కొంచెం లూప్స్ దగ్గరగా అయిపోయాయి, ఎందుకంటే టైట్ చేసినాం కాబట్టి. స్టిచ్చింగ్ చూడండి యాజ్ it ఈస్గా ఇలాగే ఉంది. ఈ విధంగా సింపుల్గా నీట్గా మనం చేసేసుకోవచ్చు. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే బెల్ ఐకాన్ని ఆన్ చేసి ఉంచుకోండి. నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఈ విధంగా వచ్చింది చూడండి. మనం ఏమాత్రం దేన్ని టచ్ చేయకుండా సింపుల్గా మనము ఈ విధంగా alteration చేసుకోవచ్చు. ఈ వీడియోను మీరు అందరు ఇంతవరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much. Thanks for watching my channel.